Hello everyone, this is Sunil Pawar. Welcome to Learning Time Telugu. మనం ఈ వీడియోలో ఏదైతే betting apps ఉన్నాయో సో దాని గురించి మాట్లాడుకుందాం. అసలు నా అన్వేష్ అనే అతనికి ఎందుకు ఇంత ఫ్రస్ట్రేట్ అవుతున్నాడు, అసలు నా అన్వేష్ అనే అతను ఎందుకు ఇంత పర్సనల్గా తీసుకుని betting apps మీద ఫోకస్ చేసి ఇంతమందిని ఎందుకు హైలైట్ చేస్తున్నాడు, అసలు ఇతనికి అవసరం ఏంటి, ఇతను పొందుతున్నటువంటి బెనిఫిట్ ఏంటి? సో ఏ బెనిఫిట్ లేకుండా ఎవరూ కూడా ఏది చేయరు. బట్ ఇతను ఏ బెనిఫిట్ పొందుతున్నాడు, అలాగే ఇతనికి వస్తున్న వీళ్ళని అరెస్ట్ చేయడం వల్ల ఇతనికి ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటి, వీళ్ళందరూ ఎందుకు అరెస్ట్ చేసిన పరిస్థితిలో ఉన్నారు, వీళ్ళు ఎందుకు ఇల్లీగల్ యాప్స్ని ప్రమోట్ చేశారు, అసలు లీగల్ యాప్స్ అనేవి మన ఇండియాలో ఉన్నాయా, అలాంటి చట్టాలు ఏమైనా ఉన్నాయా? ఒకవేళ అలాంటి చట్టాలు ఉంటే నా అన్వేషణ అతను తలుచుకుంటేనే ఇంతమందిని అరెస్ట్ చేయించగలిగితే, ఇంతమంది ఫ్రాడ్స్ని బయట తీసుకొస్తే మరి గవర్నమెంట్ ఎందుకు ఇంతమందిని అరెస్ట్ చేయలేకపోయింది, ఇంతమందిని అంతకుముందు వీళ్ళ మీద ఎందుకు యాక్షన్స్ తీసుకోలేకపోతుంది, ఎందుకు ప్రాపర్గా చట్టాన్ని తీసుకురాలేకపోతుంది? సో ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మనకి అసలు ఈ గ్యాంబ్లింగ్ యాక్ట్లు ఏదైతే ఉన్నాయో, ఈ యాప్ బెట్టింగ్ గ్యాంబ్లింగ్ యాప్స్ ఏదైతే ఉన్నాయో ఇది ఇప్పటి నుంచి ఉన్నవి కాదు. ఈ కెసినో అనేది ఇప్పటిది కాదు. ఈ కెసినో అనే యాప్స్ కానీ ఇలాంటి యాప్స్ అన్నీ కూడా ఎప్పటివి కాదు. ఇవన్నీ కూడా మనకి మన ఇండియాలో 1867 నుంచే మన ఇండియాలో చలామణి అవుతున్నటువంటి యాప్స్ చాలానే ఉన్నాయి. సో ఇండియాలో ఈ ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్కి సంబంధించినటువంటి 1967లో ఒక యాక్ట్ అయితే తీసుకొచ్చారు. తర్వాత మనకి మన ఇండియాలో ఈ 2017లో ఢిల్లీలో ఈ కెసినో ఆడుతూ కెసినో ఇల్లీగల్గా కెసినో రన్ చేస్తున్నటువంటి టీముని ఢిల్లీ వాళ్ళు అరెస్ట్ చేశారు. దానిలో 5గురు ఉంటే వాళ్ళలో నలుగురిని అరెస్ట్ చేశాడు, ఒక పర్సన్ ఎస్కేప్ అవటం అయితే జరిగింది. ఇది 2017లో జరిగినటువంటి ఇష్యూ. ఈ 2017లో ఈ బెట్టింగ్ యాప్స్ని ఈ ప్రమోట్ చేసినందుకు గాను ఈ న్యూఢిల్లీ ఢిల్లీకి సంబంధించినటువంటి ఢిల్లీ వాళ్ళు ఏం చేశారంటే దీనికి సంబంధించినటువంటి వీళ్ళు ఈ యాప్స్ని బ్యాన్ చేస్తూ 2017లో ఒక అమెండ్మెంట్ తీసుకొచ్చారు 2017లో. అలాగే 2017లో సేమ్ ఇయర్ తెలంగాణ ప్రభుత్వం కూడా ఆ రాష్ట్రంలో రన్ అవుతున్నటువంటి betting apps అయితే ఉన్నాయో సో ఆ betting apps అన్నింటినీ కూడా తెలంగాణ ప్రభుత్వం బ్యాన్ చేస్తూ 2017లో వాళ్ళు బ్యాన్ చేయడం అయితే జరిగింది. ఆ తర్వాత 2020లో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా 2020 జనవరిలో ఈ బెట్టింగ్ యాప్స్ని అయితే వీళ్ళు బ్యాన్ చేయడం అయితే జరిగింది. కానీ ఇప్పటికీ కూడా betting apps అనేవి చలామణి అవుతూనే ఉన్నాయి. వాటిని ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే ఉన్నారో, ఈ ఇన్ఫ్లుయెన్స్ సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్స్ ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ కూడా ఈ యాప్స్ని ఏం చేస్తున్నారు, ప్రమోట్ అయితే చేస్తున్నారు. వీళ్ళు యాప్స్ని ఏం చేస్తున్నారు, ప్రమోట్ అయితే చేస్తున్నారు. ఎవరో ఈ sunny yadav అనే పర్సన్ కానీ, తర్వాత ఈ Harsha Sai అనే పర్సన్ కానీ, తర్వాత విష్ణుప్రియ కానీ, తర్వాత శ్యామల కానీ, ఇంకా సో కొంతమంది 11 మంది మీద, సుధీర్ కానీ 11 మంది మీద వీళ్ళు లీగల్గా కేసెస్ అయితే ఫైల్ చేయటం జరిగింది. లీగల్గా ఈ కేసెస్ అయితే ఫైల్ చేసి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయటం కూడా అయితే జరిగింది. ఎవరు? గవర్నమెంట్. అయితే ఇక్కడ నాకున్నటువంటి డౌట్స్ ఏంటంటే, మనకి లీగల్గా కొన్ని యాప్స్ అయితే ఉన్నాయి. అంటే లీగల్గా వాళ్ళు ఇండియాలో లీగల్గా ఈ యాప్స్ని వాడుకోవచ్చు అని చెప్పేసి అని లీగల్గా ప్రభుత్వం అయితే కొన్ని యాప్స్కి అయితే ప్రమోట్ లీగల్గా అయితే ఇచ్చింది. అలాగే ఇల్లీగల్గా ఉన్నటువంటి యాప్స్ కూడా కొన్ని ఉంటాయి కదా. ఇల్లీగల్గా ఉన్న యాప్స్ కనుక చూసుకుంటే దాదాపుగా 200కి పైగా, అంటే 232 పైగా ఈ భారతదేశం ఏం చేసిందంటే 230 మంది పైగా బెట్టింగ్ యాప్స్ని అయితే బ్యాన్ చేయడం అయితే జరిగింది. ఏది ఈ 2017 నుంచి ఇప్పటి వరకు 232 యాప్స్ని ఇండియా ఇల్లీగల్గా రన్ చేస్తున్నటువంటి యాప్స్ని వీళ్ళు బ్యాన్ చేయడం అయితే జరిగింది. అలాగే అనాథరైజ్డ్ లోన్ యాప్స్ ఏవైతే ఉన్నాయో, అంటే బ్యాంక్ లోన్ యాప్స్, మనం లోన్ తీసుకుంటూ ఉంటాం కదా, ఆ యాప్స్ 138 అనాథరైజ్డ్ బ్యాంక్స్ యాప్స్ అయితే మన ఇండియాలో ఇప్పటికీ చలామణి అవుతుంది. వీటిని ఇంకా బ్యాన్ చేయలేదు. తర్వాత కనుక చూసుకుంటే ఈ యాప్స్ ఏవైతే ఉన్నాయో, ఇండియాలో ఉన్నటువంటి యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో లీగల్గా మీన్స్ ఒక షారుఖ్ ఖాన్ గారు కానీ, ఎంఎస్ ధోని కానీ, బాలకృష్ణ గారు కానీ, సో కొంతమంది ఈ బెట్టింగ్ యాప్స్ని ఏవైతే ప్రమోట్ చేస్తున్నారో సో ఇవి అన్నీ కూడా లీగల్. సో ఈ సోషల్ influencers ఎవరైతే వీళ్ళు ఈ నాన్వేషన్ అతని యొక్క వాదన ఏంటంటే ఇవన్నీ లీగల్ వీళ్ళు ప్రమోట్ చేస్తున్నారు, మీరు ప్రమోట్ చేస్తున్న యాప్స్ అన్నీ కూడా ఇల్లీగల్, వాటిని మీరు ప్రమోట్ చేస్తున్నారు, దీనివల్ల చాలామంది చనిపోతున్నారు అని చెప్పేసి అని. సో డెఫినెట్లీ యాక్సెప్ట్ చేయాలి. ఈ betting apps అనే దాన్ని ప్రమోట్ చేయటం వల్ల ఈ బెట్టింగ్ యాప్స్కి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్న వాళ్ళు చనిపోతున్నమాట వాస్తవం. అయితే ఇక్కడ అన్వేషణ అతను కానీ గవర్నమెంట్ కానీ తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఇది ఇల్లీగల్ ఏంటి, లీగల్ ఏంటి? లీగల్గా వాడే యాప్స్ వల్ల, betting apps వల్ల చనిపోరా? సో లీగల్గా ఉన్నటువంటి యాప్స్ వల్ల కూడా చనిపోతారు. ఇల్లీగల్గా వాటి ఎంత ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో లీగల్ యాప్స్ వల్ల కూడా అంతే ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. అదేవిధంగా జనాలు ఎఫెక్ట్ అవుతారు. సో ఆ రెండు విషయాలను మీరు గుర్తు చేసుకోవాలి. తర్వాత ఏంటంటే మరొక విషయం ఏంటంటే, మనకు భారతదేశంలో 140 కోట్ల మంది జనాభా ఉంటే 14 కోట్ల మంది బెట్టింగ్ యాప్స్ని యూజ్ చేస్తున్నారంట. సో రెగ్యులర్గా యూజ్ చేస్తున్నటువంటి భారతదేశ జనాభా బెట్టింగ్ యాప్స్ని 14 కోట్ల మంది యూజ్ చేస్తుంటే దానిలో ఇప్పటి వరకు 17% మంది సూసైడ్ అటెంప్ట్స్ చేయడం జరిగింది. అంటే దాదాపుగా ఈ వీళ్ళు 14 కోట్లు అంటే దాదాపుగా 2 నుంచి 2.5 కోట్ల మంది సూసైడ్ అటెంప్ట్స్ అయితే చేశారు. ఇది ఈ యాప్స్ని వాడి నష్టపోయి ఆర్థికంగా లక్షల్లో నష్టపోయి సూసైడ్ చేసిన వాళ్ళు 2 నుంచి 2.5 కోట్ల మంది మన భారతదేశంలో ఉన్నారంటే ఎంత వర్స్ట్ సిచ్యువేషన్లో ఇండియాలో ఉన్నటువంటి యాప్స్ ఉన్నాయో చూడండి.
సో ఈ influencers వీళ్ళందరూ కూడా వాళ్ళకు వచ్చే అమౌంట్ అంటే ఒక యాప్ని ప్రమోట్ చేస్తే లక్షల వాళ్ళకి ఆదాయం ఉంటుంది, కానీ వందల్లో ప్రాణాలు పోతున్నాయి, వేలలో సూసైడ్ అటెంప్ట్స్ అయితే జరుగుతున్నాయి. అందుకే ఈ నాన్వేష్ అనే అతను వీటి మీద అంత ఫోకస్ అయితే చేశాడు. సో ఇతనికి వచ్చిన లాభం కనుక చూసుకుంటే లాభం అనేది ఈ యాప్స్ గురించి చేయడం దాంట్లో జీరో. ఒకవేళ ఏదైనా లాభం ఉందంటే అతను ఆ వీడియో పెట్టడం వల్ల యూట్యూబ్లో వచ్చే ఇన్కమ్, కొంతమంది సబ్స్క్రైబర్స్ లాభం తప్ప సో అతనికి వేరే ఎటువంటి లాభం అయితే లేదు. బట్ ఈ ప్రమోట్ చేసిన వాళ్ళు కొన్ని కోట్లు సంపాదించేశారు, చాలామందిని చంపేశారు. అంటే ఖచ్చితంగా వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల చనిపోయారు కాబట్టి మర్డర్ అనే మాట్లాడుకోవాలి. సో అందుకే వీళ్ళని లీగల్గానే అరెస్ట్ చేయడం అయితే జరిగింది. మరి ఇప్పుడు ప్రభుత్వమే వీటి మీద పూర్తిగా ఈ ఇల్లీగల్ యాప్స్ అన్నీ కూడా బ్యాన్ చేయొచ్చు కదా. సో వాళ్ళు ఎందుకు బ్యాన్ చేయట్లేదు? ఇప్పటివరకు వాళ్ళు చెప్తున్న సమాధానం ఏంటంటే ఇప్పటివరకు మేము 232 యాప్స్ని బ్యాన్ చేసాం, ఇంకా బ్యాన్ చేస్తాం అంటున్నారు. తర్వాత ఇప్పుడు వీళ్ళందరినీ అడిగితే చెప్తున్నటువంటి సమాధానం ఏంటంటే మేము గనక ఈ యాప్ని ప్రమోట్ చేయకపోతే వేరే పర్సన్ ప్రమోట్ చేస్తాడు. సో ఆడడానికి రెడీగా ఉన్నారు, ప్రమోట్ చేసే పర్సనే మారతాడు తప్ప దీంట్లో ఎలాంటి మార్పు ఉండదు, కాబట్టి నేను ప్రమోట్ చేశాను అని చెప్పేసి అని కొంతమంది చెప్తారు. సో కొంతమంది బన్నీ యాదవ్ లాంటి వాళ్ళు నాకు 2 లక్షలే ఆదాయం వస్తుంది, నేను బయట ప్రపంచంలో నెల రోజులు బతకాలంటే బతకలేను కాబట్టి ఈ యాప్స్ని ప్రమోట్ చేశాను. మరి నేను నాకు టూరిజంకి నేను టూర్స్ వెళ్ళడానికి నాకు కావాలి కదా, నేను చాలా వీడియోస్ నీ కింద చూశాను, నువ్వు నేను ఫలానా థాయిలాండ్ వెళ్ళాను, బండి పంచర్ అయిందంటే కింద ఒక వేస్ట్ క్యాండిడేట్లు అందరూ $200 $100 ఓ ట్రాన్స్ఫర్ చేసేస్తున్నారు. వాడెవడో గాలికి తిరుగుతుంటే మీరు డబ్బులు పంపించడం ఏంట్రా? వాడెవడో గాలికి తిరుగుతున్నాడు, వాడికి గాలి తిరుగుతా వాడు డబ్బులు సంపాదించుకుంటా ఇంటి దగ్గర 4-5 కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటుంటే మీరు వాడికి పంచర్ పెడితే మీరు డబ్బులు పంపించడం ఏంది, వాడి టూర్లు తిరిగితే మీరు డబ్బులు పంపించడం ఏంది? వాడి సమాధానం కూడా, అతని సమాధానం నేను విన్నాను, నాకు 2 లక్షలు సరిపోవు, నేను సర్వైవల్ అవ్వాలి కదా, 2 లక్షలు సరిపోవు కాబట్టి నేను చేసి నువ్వు ఇస్తావా అంటున్నాడు. నువ్వెవడు తిరగ మనవాడు ఇంటి దగ్గరికి వెళ్ళవా, ఇంటి దగ్గర ఉండు, నువ్వు గాలికి తిరగడానికి జనాలు ఎందుకు డబ్బులు ఇవ్వాలి? అసలు వరస్ట్ ఆన్సర్, నాకు తెలిసి అయితే వరస్ట్ ఆన్సర్ నేను చూసిన దాంట్లో. జనాలు కూడా ఇప్పుడు ఈవెన్ మనం క్లాసెస్ చెప్తూ ఉంటాం, కొన్ని పెయిడ్ క్లాసెస్ పెట్టేవాళ్ళు ఉంటారు. ఒక 200 రూపాయలు పెట్టి ఒక మాక్ టెస్ట్ కొనుక్కోండి, 200 పెట్టి మాక్ టెస్ట్ కొనుక్కోవటం వల్ల మీకు ఎగ్జామ్ పరంగా మీకు చాలా ఉపయోగం ఉంటుందని చెప్పి పెడితే ఎవడు కొండవు. అంటే 200 300 ఖర్చు పెట్టడానికి చాలా క్యాలిక్యులేషన్స్ చేస్తారు, నాకు ఇంటి దగ్గర నుంచి వచ్చే అమౌంట్ ఎంత అని చెప్పేసి అని. బట్ వాడెవడో గాలికి తిరుగుతుంటే $100, $50, $200, 100 రూపాయలు, 200 రూపాయలు. అసలు ఆ వీడియో కింద చూస్తే నాకు ఇండియాలో ఉన్నటువంటి యూత్ ఎంత వరస్ట్ సిచ్యువేషన్లో వరస్ట్ మైండ్ సెట్తో ఉన్నారో చూడండి. ఒక వరదలు వచ్చినప్పుడు నువ్వు దానం చేసావంటే అది నీ గొప్పతనం. ఆడెవడో గాలికి తిరగడానికి, వాడెవడో టూర్లు తిరగడానికి ఆడి దేశ గౌరవాన్ని పెంచుతున్నాడు అంట. గాలికి తిరిగితే దేశ గౌరవాన్ని పెంచడం ఏంట్రా? ఆడేమన్నా ఐఏఎస్ అయ్యాడా, ఐపీఎస్ అయ్యాడా, లేకపోతే సైంటిస్ట్ అయ్యాడా, భారతదేశానికి ఏదైనా కనుగొన్నాడా? గాలికి తిరుగుతున్నాడు అంతే. దానికి మనం బెట్టింగ్ మనం ఓ స్పాన్సర్లు చేసేసి వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేయడం వల్లే వాళ్ళు ఇంకా చెలరేగిపోయి ఓహో ఇతనికి ఎంత influencers ఉన్నారు కాబట్టి ఇతనితో betting apps ప్రమోట్ చేస్తే డబ్బులు వస్తాయి అని చెప్పేసి అని అతనితో betting apps ప్రమోట్ చేశారు. ఇప్పుడు చాలామంది చనిపోతున్నారు. సో కాబట్టి one man started the revolution అంటే అన్వేష్ అనే అతను రెవల్యూషన్ స్టార్ట్ చేయడం వల్లే ప్రభుత్వం 11 మందిని అరెస్ట్ చేసింది తెలంగాణ ప్రభుత్వం.
సో థింక్ అంటే మన మైండ్, మన ఐడియాలజీ అలా ఉంది. సో బెట్టింగ్ యాప్స్కి మనం ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఒక పర్సన్ తలుచుకుంటే ఎంత జరిగితే సిస్టమ్ తలుచుకుంటే చాలా ఎక్కువ జరుగుతుంది, చాలా గొప్పగా జరుగుతుంది. సో సిస్టంలో ఉన్నటువంటి పర్సన్స్ చెప్తున్నటువంటి సొల్యూషన్ ఏంటంటే, మేము బెట్టింగ్ యాప్స్ని కంట్రోల్ చేయడానికి దాని మీద GST 28% వేసామంటున్నారు. అరే నాయన, 28% వేయడం వల్ల నీకు లాభం తప్పితే betting apps ఆగిపోతారా? ఇప్పుడు betting apps యూస్ చేసేవాళ్ళు ఆగిపోతారు? ఆగిపోరు కదా. సో betting apps యూస్ చేసేవాళ్ళు 28% GST పెట్టడం వల్ల ఆగరు. దీనివల్ల నువ్వు ఒక్క సూసైడ్ కేసును కూడా ఆపలేవు. సో మీరు చేయాల్సిన ఒకే ఒక్కటి బ్యాన్ చేయటమే. సో ఏ యాప్ అయితే సర్వేలు అవుతున్నాయో ఆ యాప్స్ అన్నింటిని బ్యాన్ చేయటం మాత్రమే ఒకటే సొల్యూషన్. అంతే తప్పితే GST 28% పెంచాము, 30 అంటే 28% GST పెంచడం వల్ల ఇంకా నాకు తెలిసే సూసైడ్ రేట్ పెరుగుతుంది. అంటే ఇప్పుడు 100 రూపాయలు వచ్చే దగ్గర నాకు 50 రూపాయలే వస్తాయి, పోయే దగ్గర 100 రూపాయలు పోతాయి. ఇలాంటి రిపీటెడ్గా జరగటం వల్ల నీకు నేను ట్యాక్స్ కట్టడం వల్ల ఇంకా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి ఇంకా ఎక్కువ లాస్ అయ్యి నేను ఇంకెక్కువ సూసైడ్కి ఇన్ఫ్లుయెన్స్ అవుతాను. సో సూసైడ్ అయ్యే దాంట్లో 28% అంటే 100కి 28% గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. ఇప్పుడు అంటే 28% ట్యాక్స్, 28% ఇచ్చే నష్టంలో గవర్నమెంట్ 28% నష్టాన్ని తీసుకొని ఇంకా ఎక్కువ బాధిస్తుంది. సో దీనికంటే సింపుల్గా మేబీ దీనివల్ల ఏదో కొంత కంట్రోల్ అవ్వచ్చు, కానీ దీనివల్ల ఎక్కువ కంట్రోలింగ్ ఉండదు. సో దీనివల్ల ఏంటంటే ఎక్కువ కంట్రోల్ అవ్వాలి అనుకుంటే చేయాల్సిన విషయం ఏమైనా ఉందంటే కంప్లీట్గా బ్యాన్ చేయటమే. సో బ్యాన్ చేస్తే ఆటోమేటిక్గా, సో మందు తాగండి, కానీ మందు మీద మందు మద్యం ఆరోగ్యానికి హానికరం, కానీ మందు మీద సప్లై చేస్తాం. సిగరెట్ పొగ తాగడం ఆరోగ్యానికి హానికరం, కానీ మేము సిగరెట్ కంపెనీలు రన్ చేస్తాం, సిగరెట్లు మీకు అందిస్తాం. డ్రగ్స్ తాగటం ఆరోగ్యానికి హానికరం. సో ఇప్పుడు గంజాయి ఆరోగ్యానికి హానికరం. ఇప్పుడు గంజాయి తోటలు పండిస్తూనే ఉన్నారు, వాళ్ళ మీద ఏదో కొంత ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది కానీ పూర్తిగా అరికట్టలేకపోతున్నారు. మనం పూర్తిగా అరికడితే ఆటోమేటిక్గా అన్నీ జరుగుతాయి. సో గవర్నమెంట్ చొరవ ఎక్కువ కావాలి. ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఎంత చేస్తే గవర్నమెంట్ మేబీ అంటే వీళ్ళ కంప్లీట్గా ఒకేసారి బ్యాన్ చేయలేరు కాబట్టి చిన్న చిన్నగా చేసి ఉండొచ్చు. బట్ గవర్నమెంటే వీటన్నిటి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలి. 11 మందే కాదు, ఇంకా చాలామంది influencers ఈ ప్రమోట్ చేశారు కదా, వాళ్ళందరి మీద కూడా కేసెస్ ఫైల్ చేయాలి, వాళ్ళందరికీ కూడా తాట తీసేయాలి. అంటే అసలు ఎవడో కూడా బయటకు వచ్చి betting apps వాడండి అని ఒక ప్రమోట్ చేయాలంటే భయపడిపోవాలి. సో అలాంటి రూల్స్ రావాలి, అదే రేంజ్లో వాళ్ళని అరెస్ట్ చేయాలి, అదే రేంజ్లో వాళ్ళకి శిక్షలు అయితే వేయాలి. అలాంటి చట్టాలు వచ్చినప్పుడే అప్పుడు మనకి ఈ ఏదైతే ఈ influencers వల్ల ఈ betting apps వాడి ఎఫెక్ట్ అయ్యి చాలామంది చనిపోతున్నారో సో అవన్నీ అయితే తగ్గుతాయి అనేది నా ఒపీనియన్. సో మీ ఒపీనియన్ ఏదైతే ఉందో సో దాన్ని నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మన ఒపీనియన్ తప్పవచ్చు, మీ ఒపీనియన్ చాలా గ్రేట్గా గొప్పగా ఉండొచ్చు. సో మీ ఒపీనియన్లు తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పటివరకు ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.